దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధ ఆత్మదేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ ప్రత్యేకమైనటువంటి దినంలో ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని దేవుడు ఆశపడుతున్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారా దేవుని వాగ్దానాన్ని పొందుకోవడానికి? దేవుని బిడ్డలారా, ఆయన యొక్క వాగ్దానాన్ని మనము విశ్వాసముతో పొందుకున్నప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో చేస్తారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, మోకరించగలిగిన వారు మోకరించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనమును చదువుకుందాం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నారు. దేవాది దేవుడు తన ప్రజలతో ఒక నిబంధన చేస్తున్నాడు. ఏంటి ఆ నిబంధన అంటే, దావీదుకు చూపించినటువంటి శాశ్వత కృపను నేను మీకు చూపిస్తాను. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అండి. దేవుడు తన కృపను చూపిస్తాడంట. దావీదు ఎడల దేవుడు తన కృపను చూపించారు. ఈరోజు దావీదుకు చూపించినటువంటి కృపను ఈరోజు మనకు కూడా అనుగ్రహించాలని, మన మీద చూపించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటే మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు జరుగుతాయి. దావీదుకు దేవుడు ఎందుకు తన కృపను అనుగ్రహించాడు, ఎందుకు తన యొక్క కృపను చూపించాడు అంటే, దావీదు యొక్క జీవితాన్ని ఒకసారి మనం పరిశీలన చేయగలిగితే, దావీదు అనగానే ప్రియుడు అన్నటువంటి అర్థాన్ని ఇస్తుంది. దేవుడు ఎందుకు తన కృపను, శాశ్వతమైన కృపను దావీదుకి ఇచ్చాడంటే, దావీదు దేవునికి ప్రియుడుగా జీవించాడు, ఇష్టుడుగా జీవించాడు.
దేవుడు మెచ్చుకునే ఒక జీవితాన్ని దావీదు జీవించాడు. అందుకే దావీదు కొరకు దేవుడు ఒక సాక్ష్యమును ఇస్తాడు. ఏమిటంటే, అతడు నా యొక్క హృదయానుసారుడు అని దేవుడే స్వయాన సాక్ష్యం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, దావీదు దేవుని కృపను పొందుకోవడానికి గల కారణం దేవునికి ఇష్టడుగా జీవించాడు. ఈరోజు మనము కూడా దేవుని యొక్క శాశ్వతమైన కృపను మనం పొందుకోవాలి. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి అంటే దేవునికి ప్రియులుగా మనం జీవించాలి. మనుషులకు ప్రియులుగా కాదు, మనుష్యులను సంతోషపెట్టే వారముగా కాదు, దేవుని సంతోషపెట్టే వారముగా మనము బ్రతకాలి. దేవునికి ఇష్టలుగా, దేవునికి ప్రియులుగా ఈ లోకంలో మనం జీవించాలి. దావీదు అలాగే జీవించాడండి. అంత మాత్రమే కాదు, దావీదు ప్రతి దినము కూడా ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ప్రార్థన చేసే అలవాటు దావీదు కలిగి ఉన్నాడు. ప్రార్థనాపరుడు, దేవునికి ప్రియుడు. రెండు, ప్రార్థనాపరుడు. దేవుని సన్నిధికి వచ్చి నిత్యము ప్రార్థించే అనుభవాన్ని దావీదు కలిగి ఉన్నాడు. అందుకే దావీదు దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా మన యొక్క ప్రార్థనా జీవితం ఎలా ఉంది? ఎంతసేపు ప్రార్థన చేయగలుగుతూ ఉంటున్నాం? దేవునితో అసలు సహవాసం చేస్తున్నామా? అసలు మీరు ప్రార్థన చేస్తున్నారు? ప్రార్థన చేయడానికి సమయం ఉందా? ఉదయం లేవంగానే ఈరోజు ఎంతమంది ప్రార్థన చేశారు? ఎంత సమయం మీరు దేవునితో గడిపారు? దేవుని బిడ్డలారా, దేవుని కృపను మనం పొందుకోవాలి అంటే దావీదులాగా మనము కూడా ప్రార్థన చేయాలి. మూడవదిగా దావీదు జీవితంలో శ్రేష్టమైనటువంటి కార్యం ఏంటంటే, దినమునకు 7 మార్లు దేవుని స్తుతించేవాడంట. ప్రతి విషయాలలో దావీదు దేవుని స్తుతించేవాడంట. అందుకే దావీదు దేవుని కృపను పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఘనపరిచే గొప్ప వ్యక్తి, దేవుణ్ణి మహిమపరిచే గొప్ప వ్యక్తి, అలాగే దేవుని మీద ఆధారపడినటువంటి వ్యక్తిగా దావీదు యొక్క జీవితాన్ని మనం చూడగలం. అందుకే ప్రతి విషయాలలో దేవుడు దావీదుకు తోడుగా ఉండి ప్రతి శత్రువు నుండి, మరణం నుండి, సమస్య నుండి, కష్టం నుండి దావీదును దేవుడు తప్పించి తన శాశ్వతమైనటువంటి కృపను దావీదుకు అనుగ్రహించున్నాడు. ఈరోజు దేవుడు వాగ్దానము చేస్తూ ఉంటున్నారు, దావీదుకు చూపినటువంటి శాశ్వతమైన కృపను మీకు కూడా నేను ఇస్తాను అంటూ ఉన్నారు. ఈరోజు మనకు కూడా దేవుడు ఇస్తాడంట. దేవుడు ఇవ్వాలి అంటే మనం పొందుకోవాలంటే 3 కార్యాలు మనం చేయాలి. దేవునికి ప్రియులుగా, దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. 2, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. 3, దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించే వ్యక్తులుగా మనం ఉండాలి. అలాగే ప్రతిరోజు కూడా వాక్యమును ధ్యానించే వ్యక్తులుగా మనం ఉండాలి. దావీదు అనుదినము కూడా దేవుని వాక్యమును పఠించే అనుభవాన్ని దావీదు కలిగి ఉన్నాడు. అందుకే శాశ్వతమైనటువంటి కృపను పొందుకున్నాడు. ఈరోజు మనము కూడా దేవుని కృపను పొందుకోవాలి అంటే దావీదులాగా మనం జీవించగలిగితే దేవుడు ప్రతి విషయాలలో కూడా, ప్రతి విషయాలలో, కుటుంబ జీవితంలో, మన యొక్క ఉద్యోగ విషయాలలో, వ్యాపార విషయాలలో, మన బిడ్డల యొక్క జీవితంలో, అన్ని విషయాలలో దేవుడు మనకు తన కృపను అనుగ్రహిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మాకు ఇచ్చిన అద్భుతమైనటువంటి వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. దావీదుకు చూపినటువంటి శాశ్వతమైన కృపను మాకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేశారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు నాయన నీ యొక్క కృపను అనుగ్రహించి, బలపరిచి, దీవించి, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.